మనం కాన్ఫిడెంట్ గా చెప్పొచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా ఆపరేషన్స్ జూన్ 2026 నుంచి ఇక్కడ ఫ్లైట్ల తాలూకా ఆపరేషన్స్ మొదలు కాబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తాలూకా ప్రోగ్రెస్ మనం 86% పూర్తి చేసుకున్నాం ఓవరాల్ ప్రోగ్రెస్. జూన్లో కానీ భోగాపురం ఎయిర్పోర్ట్ లో ఆపరేషన్ స్టార్ట్ చేయాలనంటే 10th September కి మనం పెట్టుకున్న టార్గెట్ 79.24%. ఓవరాల్ కంప్లీషన్ మనం 86% వరకు ఈరోజు పూర్తి చేసుకోగలిగాం. అంటే ఎంత అహెడ్ ఆఫ్ టైం మనం ఈ కన్స్ట్రక్షన్ లో ఉన్నామో ఒకసారి మీరు అందరూ కూడా గమనించాలి. ఈ మధ్యలోనే మనకి వర్షాకాలం వచ్చింది. వర్షాకాలం అన్నప్పుడు కన్స్ట్రక్షన్ కి అనేక రకాలైనటువంటి ఛాలెంజెస్ వస్తాయి. అయినా సరే జిఎంఆర్ సంస్థ ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్ అందరినీ కూడా ఇక్కడ పెట్టి చాలా చక్కగా వర్క్ మూవ్ చేశారు. ఎర్త్ వర్క్స్ కానీ, రన్వే కానీ, ట్యాక్సీ వే కానీ వీటన్నిటిని ఆల్మోస్ట్ 100% వర్క్ అంతా కూడా ఫినిష్ చేశాం. మెయిన్ టెర్మినల్ బిల్డింగ్ ఏదైతే ఉందో అది 79% పూర్తి చేశాం. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ తాలూకా బిల్డింగ్ ని 90% పూర్తి చేశాం. అడిషనల్ బిల్డింగ్స్, చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ ఆల్మోస్ట్ 62% పూర్తి చేశాం. అలాగే మీరు మెయిన్ యాక్సెస్ రోడ్ ఏదైతే ఎయిర్పోర్ట్ రావడానికి హైవే నుంచి కనెక్టెడ్ రోడ్ ఏదైతే ఉందో అది కూడా సుమారు 68% పూర్తి చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క కంప్లీషన్ పర్సంటేజ్ మనం చూసుకుంటే మనం జూన్ లో ఆపరేషన్స్ ఇక్కడ స్టార్ట్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. అవసరమైనంత వరకు కొంత ముందుగానే దీన్ని ఫినిష్ చేసి ఆఖరి నిమిషంలో ఏమైనా చిన్న చిన్న ఛాలెంజెస్ వస్తే అవి కూడా పూర్తి చేసుకోవడానికి మనకి సఫిషియెంట్ టైం ఉంటుంది. కాబట్టి మనం కాన్ఫిడెంట్ గా చెప్పొచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా ఆపరేషన్స్ జూన్ 2026 నుంచి ఇక్కడ ఫ్లైట్ల తాలూకా ఆపరేషన్స్ మొదలు కాబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.